పాస్టర్లకేమో ప్రభుత్వం డబ్బు, గుళ్ళో వచ్చిన డబ్బు పూజారికి ఇచ్చావు, తప్పులేదు.
Praise lord. నేను యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. నేను ఒక ఇంటర్వ్యూ చూశాను. సిగ్నేచర్ స్టూడియో ఎండి మహేంద్ర గారు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ Raghu Rama krishnam Raju గారు మాట్లాడుతున్నటువంటి వీడియోని చూడటం జరిగింది. ఆ వీడియోలో వారు మాట్లాడుతూ కొన్ని సందర్భాలను తీసుకొచ్చారు. ఒకటి, మతాల జోలికి ప్రభుత్వం వెళ్ళకూడదంటూ మాట్లాడారు. అంతేకాకుండా ఈ పాస్టర్స్కి జీతాలు ఇచ్చే విషయం గురించి కూడా వారు మాట్లాడారు. కాబట్టి పాస్టర్స్ జీతాలు కావాలని గవర్నమెంట్కి ఎవరైనా అప్లికేషన్ పెట్టుకున్నారా, లేకపోతే జీతాలు అసలు ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళు అడిగారా, మీరు ఇస్తున్నారా అనే విషయాన్ని నేను చూసినప్పుడు వారు చక్కగా ఈ విషయాన్ని మాట్లాడుతున్నారు. ముందుగా అసలు వారు ఏం మాట్లాడుతున్నారు వీడియోని మనం చూస్తే చక్కగా మనకు అర్థమవుద్ది. కాబట్టి ముందుగా మీ అందరి కోసం ఈ వీడియో.
ఐదు వేలు ఇచ్చారనుకోయా, పూజారులకు ఐదు వేలు ఇస్తే అది సీజీఎఫ్ అని చెప్పి అన్ని దేవాలయాల నుంచి కలెక్ట్ చేస్తున్నారు ఫండ్. వాళ్ళకు వచ్చిన డబ్బీ రెవెన్యూలో ముప్పై రెండు పర్సెంట్ ప్రభుత్వం తీసేసుకుంటాం.
ఉమ్.
చర్చి నుంచి నీకు పైసా ఆదాయం రాదు, ప్రభుత్వానికి చర్చికి సంబంధం లేదు.
రాదు ప్రభుత్వం.
గుళ్ళో నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు, తీసుకుని ఆ డబ్బులోంచి నువ్వు ఖర్చు పెడుతున్నావు. సో ఎవరు ఆ డబ్బు నువ్వు కలెక్ట్ చేసావో వాళ్ళకి నువ్వు ఇవ్వటం అదొక రకం.
ఉమ్, ఉమ్.
అసలు నువ్వు గుళ్ళు కూడా ప్ర ఎవడు కూడా ఆడే చూసుకోవాలి మామూలుగా.
కరెక్ట్.
అదొక ఆదాయ మార్గంగా బ్రిటిష్ వాడు చూశాడు. సో చూసిన దాన్ని ఫాలో అవుతున్నారు.
ఉమ్.
బట్ చర్చిలు ముందే వాళ్ళు బ్రిటిష్ వాడు క్రిస్టియన్ కాబట్టి చర్చిల జోలికి వెళ్ళకూడదు అని పెట్టాడు.
ఉమ్.
వెళ్ళలే ఎవడో, అదే కంటిన్యూ అవుతుంది.
వాస్తవం.
చర్చిల దగ్గర ప్రభుత్వం కలెక్ట్ చేసి పాస్టర్లకి తప్పులేదు.
ఉమ్.
ఎలా అయితే మా దేవాలయాల్లో నువ్వు కలెక్ట్ చేసి పూజారులకు ఇస్తున్నావు, పాస్టర్లకు కూడా అలాగే.
కరెక్ట్గా.
అంతేగాని పాస్టర్లకేమో ప్రభుత్వం డబ్బు, గుళ్ళో వచ్చిన డబ్బు పూజారికి ఇచ్చావు, తప్పులేదు.
చర్చిలో డబ్బులు తీసుకో.
చర్చిలో డబ్బులు తీసుకోకుండా నువ్వు చర్చిని ప్రోత్సహిస్తున్నట్టే కదా.
ఉమ్.
Why you have to fund the pastor, tell me.
Right, చూసారు కదా, ఇక్కడ డిప్యూటీ స్పీకర్ గారు చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మహేంద్ర గారు కూడా చక్కని ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. సో ఇక్కడ కొన్ని విషయాలను గుర్తు చేస్తున్నారు. ఏంటంటే అర్చకులకు అంటే పూజారులుగా ఉన్నటువంటి వారందరికీ కూడా వారికి జీతాలు ఇవ్వటం అనేది పర్ఫెక్ట్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్కి ఆ యొక్క గుడులను సమర్పిస్తారు కాబట్టి, అవి ఆ గుళ్ళన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఆ గుళ్ళ యొక్క మరమ్మతుల విషయం కానివ్వండి, వారికి ఇవ్వటం కానీ పర్ఫెక్ట్గా ఉంది, ఇది బాగానే ఉంది. కానీ ఈ పాస్టర్స్కి ఈ జీతం ఈ జీతం ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి అంటూ వారు మాట్లాడారు. సో నేను ఆ మాటను విన్న తర్వాత నేను కొన్ని క్రైస్తవులను, అంతేకాకుండా మరి ఈ ప్రభుత్వ పక్షాన పనిచేస్తున్నటువంటి నాయకులను అంతేకాకుండా దైవ సేవకులైనటువంటి వారు మరి ఎవరైనా ఇలాంటివి అడిగారా ఏంటి అని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మరి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి Raghu Rama krishnam Raju గారు కూడా ఆలోచన చేయాలి. అలాగనే కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయం పైన స్పందించాలి. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచనలో చేయాలి. ముందుగా నేను నా క్వశ్చన్ ఏంటంటే నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు స్పీకర్ గారు చెప్పింది చాలా బాగుంది. అయితే క్రైస్తవులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవులు, ఓకేనా, క్రైస్తవ సేవకులు ఎవరైనా ఈ ప్రభుత్వం నుండి మాకు జీతాలు కావాలి, ఈ ప్రభుత్వానికి మేము ఓటేయాలంటే మాకు జీతం ఇస్తేనే వేస్తాము, అంతేకాకుండా ఈ ప్రభుత్వం జీతం ఇవ్వకుంటే మేము సేవ చేయలేము, ఈ ప్రభుత్వం మాకు జీతం ఇవ్వకుంటే మా సేవ ముందుకు వెళ్ళదు అని ఎవరైనా ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, దీనికంటే ముందుగా ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి కానీ ఎవరైనా అప్లికేషన్ పెట్టుకున్నారా? లేదా కొంతమంది సమూహంగా పాస్టర్లందరూ కలిసి సమూహంగా వచ్చి మరి వారికి అప్పీల్ చేశారా? లేదా ఏదైనా మీటింగ్స్లో వారు వచ్చినప్పుడు దైవ సేవకులు అందరూ కలిసి, అయ్యా మరి మాకు జీతాలు ఇస్తేనే మేము బ్రతుకుతాము, జీతాలు ఇస్తేనే మేము సేవ చేసుకుంటాము, జీతాలు ఇస్తేనే మా జీవనం గడుస్తుంది అని దైవ సేవకులు ఎవరన్నా మరి ఈ ప్రభుత్వానికి కానీ, పోయిన ప్రభుత్వానికి కానీ, ఇంకా ముందున్నటువంటి ప్రభుత్వానికి కానీ ఇలాంటివి ఏమైనా అప్లికేషన్ చేసుకున్నారా? ఎక్కడ ఎవరు చేయలేదు కదా సార్, ఎక్కడ ఎవరు చేయలేదు సార్. ఈ ప్రభుత్వాలే ఈ ప్రభుత్వాలే ఈ ప్రభుత్వాలే ఏంటంటే ఎలక్షన్ కోడ్ పడగానే, ఎలక్షన్ వస్తూ ఉండగానే, ఎలక్షన్ రావటానికంటే ముందుగానే మతాల మధ్యలో ఉన్నటువంటి ముల్లాలు కావచ్చు, పాస్టర్స్ కావచ్చు, లేకపోతే అర్చకులు కావచ్చు, వీరందరినీ సమకూర్చుకోవటానికి, రాజకీయంగా అందరి యొక్క మెప్పులు పొందుకోవటానికి అటువైపున గుడికి వెళ్తారు, ఇటువైపున దర్గాలకు వెళ్తారు, ఇటువైపున చర్చెస్కి వస్తారు. అందరినీ బ్లెస్ చేసినట్టు, అందరినీ మేము ఆదుకుంటామని, అందరికీ మేము తోడుగా ఉంటామని, అందరి వైపున మా ప్రభుత్వం ఉందని, అందరూ మాకు కావాలని మాట్లాడేదే రాజకీయ నాయకులు. సో వారు ఎవరైనా కానివ్వండి, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కావచ్చు, లేదా దానికి ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా స్టిల్ ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఎవరైనా సరే అన్ని మతాలను కోరుకుంటారు. ఆ మతాలకు అది చేస్తాము, ఇది చేస్తాము, సపోర్ట్ చేస్తామని చెప్పి మీరు చేస్తున్నటువంటి పని మాత్రమే అది. క్రైస్తవ నాయకులు, సేవకులు దాదాపుగా ఎవరు ఇది అడిగుండరని నేను అనుకుంటాను. మేబీ ఒకవేళ అడిగుంటే దయచేసి ఈ వీడియో చూస్తే మరి నాకు కాల్ చేయాలి, మీరు ఎలా అడిగారనేది కూడా నేను తెలుసుకుంటాను. కాబట్టి ఈ సమయంలో మరి Raghu Rama krishnam Raju గారు ఒక మంచి మాటను వివరించారు. ఏంటంటే ప్రభుత్వాలు ఎప్పటికీ కూడా మతాల జోలికి వెళ్ళొద్దు అంటున్నారు. మంచిదే సార్, కానీ క్రైస్తవం పైన నేను ఒక వెహికల్ పైన కూడా ఒక హెబ్రోన్ చర్చెస్ వాళ్ళు ఒక వెహికల్ చిన్న మినీ బస్సు తీసుకుని వెళ్తూ ఉంటే బస్సుల పైన కూడా అనంతపురంలో దౌర్జన్యం చేస్తున్నారు కదా సార్, మీ ప్రభుత్వంలోనే. అర్థమవుతుందా? మీ ప్రభుత్వంలోనే పాస్టర్స్కి జీతాలు ఎవరు అడగరు సార్, అది అది వేరే విషయం. మళ్ళా పా పాస్టర్స్కి జీతాలు ఇస్తున్నాము అని ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్న, ఇవ్వటం ఎందుకు, ప్రశ్నించడం ఎందుకు సార్? ఇవ్వటం ఎందుకు, అనటం ఎందుకు? ఇస్తానన్నది మీరు, ఇస్తానన్నది మీరు, ఇచ్చేది మీరు, ఇస్తున్నారు, మళ్ళీ ప్రజలను రెచ్చగొట్టినట్టుగా మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రజలకి పాస్టర్స్కి జీతాలు ఎందుకు ఇవ్వాలి అని కామెంట్ పెట్టారనుకోండి, ప్రజలంతా ఏమో ఏమంటారు? వాళ్ళు కూడా ఎందుకు ఇవ్వాలి, వాళ్ళు ఎండోమెంట్కి ఏమన్నా వాళ్ళ చర్చిలు రాసిచ్చారా? లేకపోతే ఆ చర్చెస్ అన్నీ కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయా? ఆ చర్చెస్ అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటే వాళ్ళకి ఇవ్వాలి, కానీ వాళ్ళకి ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి అడిగేవాళ్ళు కూడా ఉంటారు కదా సార్. కాబట్టి ప్రభుత్వ పక్షాన మాట్లాడింది మీరు, ప్రభుత్వ తరపున ఇచ్చేది మీరు, ప్రభుత్వానికి ప్రతి మతం కావాలని కోరుకునేది మీరు, మతాలన్నీ కూడా మేము పోషిస్తాము, మతాలను మేము ప్రేమిస్తాము, మత అన్ని మతాలు మాకు కావాలి, సర్వమత సమ్మేళనం ఈ ప్రభుత్వంలో ఉంటుందని చెప్పేది మీరే కదా. సో కాబట్టి చెప్పేది మీరే, చేసేది మీరే. మళ్ళీ ఇలా అంటే క్రైస్తవుల పైన మళ్ళీ నిందలు వేయటం అనేది మంచిది కాదు. కాబట్టి క్రైస్తవులు అడిగి వాళ్ళు పొందుకొని ఉంటే, క్రైస్తవులు అడిగి దానికోసం కొట్లాటనో రోడ్లెక్కి ధర్నాలు చేసో దాన్ని సాధించుకొని ఉంటే మీరు చెప్తే బాగుండేదని నా యొక్క విజ్ఞప్తి. అలాగనే మరి మన ముందు ఉన్నటువంటి మహేంద్ర గారు చాలా చక్కగా ప్రశ్నిస్తూ ఉంటారు. వారు కూడా అనేకమైనటువంటి విషయాల్లో ఇంకా నేర్చుకోవటానికి, నేర్పించడానికి విశ్లేషణ చేస్తూ వారు ఒక అన్వేషకులుగా మరి మతాల పట్ల కూడా గౌరవిస్తూ, ప్రేమిస్తూ వారందరినీ కూడా చక్కని ఒక కోణంలో నడిపిస్తున్నటువంటి వారు కూడా ఒక నాయకులే. కాబట్టి వారికి నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తాను. ప్రాముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి Raghu Rama krishnam Raju గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు సార్. ఒకవేళ మీకు అలాంటిది అనిపించినప్పుడు మీ ప్రభుత్వమే కాబట్టి మీరు ఏ ఛాన్స్ అన్నా ఏ చాయిస్ అన్నా తీసుకోవచ్చు. దయచేసి క్రైస్తవులారా, క్రైస్తవ నాయకులారా, సేవకులారా, ఎప్పటికీ కూడా ఎవరిని కూడా మనము జీతాలు అడగకూడదు. ఎందుకంటే బైబిల్ తెలియజేస్తూ ఉంది ఏమంటే పనివాడు జీతానికి పాత్రుడు. మనం చేసే సేవను బట్టి, మనం చేసే పనిని బట్టి, దేవుడు మనకు అప్పగించిన పనిని బట్టి మనము దేవుని పైన ఆధారపడి సేవ చేస్తాం. దేవుడే మనకు సమస్తమును సమకూరుస్తాడు. మనము జీవము కలిగిన దేవుని యొక్క పనిని చేస్తున్నాము కనుక జీవము కలిగిన దేవుడే సమస్తమును మనకు చేయటానికైనా సమర్థుడు. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా చెప్పారు మనకి, ఎక్కడ మనం జీతం తీసుకుని సేవ చేయమని మనకు బైబిల్ కూడా ఎంకరేజ్ చేయదు. దేవుడు ఎప్పటికి కూడా మన ఇంకొక వ్యక్తి దగ్గర చేయి చాపేటట్టుగా కూడా చేయడు. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం లేకపోయినా మనము దేవుని జీవము కలిగిన దేవుని యొక్క సేవ చేస్తున్నాము కనుక దేవుడే మనల్ని పోషిస్తాడు, దేవుడే మనల్ని రక్షిస్తాడు, దేవుడే మనల్ని కాపాడుతాడు. మనకు కావలసినవన్నీ కూడా ఆయన సమకూర్చుటకు సమర్థుడు, శక్తిమంతుడు. కాబట్టి ఈ యొక్క మాటలు విన్నటువంటి వారందరూ దయచేసి తొందరపడకుండా ఈ వీడియో అంతా విని, కాబట్టి మీరు నాతో మాట్లాడాలనుకుంటే నా నా యొక్క మొబైల్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా ఇందులో స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో దానికి కాల్ చేసి మాట్లాడవచ్చు. కాబట్టి ప్రభుత్వం అంతటికీ కూడా నేను శుభాలు తెలియజేస్తాను, అందరికీ కూడా శుభాలు తెలియజేస్తాను. ఈ సమయంలో మహేంద్ర గారికి కూడా శుభాలు తెలియజేస్తాను. మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని కోరు కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమెన్.